తర్వాత కళని ప్రదర్శించబోయేది లోకేష్. చెప్పు, నీ కళ ఏంటి, ఆర్ట్ ఏంటి?
ఫ్రాగ్.
ఫ్రాగ్ని అది క్రాఫ్ట్స్ అంటారు, ఓకేనా?
కప్ప.
సో అట్లా పేపర్ క్రాఫ్ట్స్ తయారు చేయడం అట్లా అన్నమాట. ఇంకా నీకేం తయారు చేసేకొచ్చు దాంతో పేపర్తో? ఇది చూపించు, నువ్వేం చేసావు? ఏంటి అది? ఫ్రాగ్.
కప్ప.
ఎలా మూవ్ అయితే చూపించు. Okay super. ఇంకా ఇంకోసారి చూపించు.
దాన్ని ఎలా చేయాలో
అది సరిగ్గా లేదే, ఇది చూపించు. పడిపోయింది కప్ప. ఓకే, బల్బు కూడా 99 టైమ్స్ తర్వాత సక్సెస్ అయింది. నీ కప్ప కూడా ఒక 2-3 టైమ్స్ తర్వాత సక్సెస్ అవుతుంది. ఒకసారి మూవ్ చేయి, ఒకసారి కరెక్ట్ మూవ్ అవుతుందో చూద్దాం. ఓకే, మళ్ళీ ఇంకోసారి. అయ్యో, స్లోగాను స్లోగాను.
ఫెయిల్.
లేదు లేదు. ఓకే, కప్పని చూపించు, పేపర్ ఫ్రాక్ని చూపించు. అది ఒకసారి అట్లా కాదు, అది చూపించు. అది షేప్ చూపించు అంతా, ఓకేనా? అట్లా కాదు, చూపించు ఫస్ట్ ఫ్రాక్ని చూపించు. ఓకేనా? సో ఇట్లా చూపించు. కిందికి. సో ఇది ఎలా చేస్తావు?
పేపర్స్.
పేపర్తో చేస్తావు, ఎలా చేస్తావు చూపించు. ఏయ్ చెప్తూ చెయ్యి. పేపర్ని అట్లా ఫోల్డ్ చేయాలి.
పేపర్ పేపర్ చింపాలి.
ఎట్లా షేప్ చూపించు. ఏయ్ సౌండ్ చేద్దాండి. Next,
Paper fold.
ఇలా మడత.
okay okay, next మీ టాలెంట్స్ అందరూ మీరు ప్రూవ్ చేసుకోవాలి.
Paper.
ఆ పేపర్ని అలా ఫోల్డ్ చేయాలి.
Next. ఈ పక్క ఫోల్డ్.
గట్టి చెప్పు. పేపర్ని అలా రెండు ఫోల్డ్ చేసుకోవాలి.
టూ ఫోల్డ్స్.
మళ్ళీ అలా
ఈ పక్క చేసుకొని లేదు, మళ్ళీ ఈ పక్క చేయాలి.
మళ్ళీ అలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ పక్క చేసుకుని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇచ్చి వచ్చింది. అప్పుడు ఇలా టూ పెట్టుకుని
కెమెరాకి చూపించు. నువ్వు ప్రతి స్టెప్ చూపించాలి.
సో మళ్ళీ నెక్స్ట్ అలా ఫోల్డ్ చేయాలి.
నెక్స్ట్
చూపించు ఇట్లా కెమెరాకి. అది ఎట్లుంది ఇప్పుడు షేపు? వెనకాల తిప్పు. ఇది ఇవతల సైడ్ చూపించు. ఓకే.
గలీజ్.
మళ్ళీ మిస్ అయిందా? సరే, పాస్ చేయి, పాస్ చేయి, పాస్ చేయి.
గలీజ్. నెక్స్ట్ ఇది చేయాలి. తర్వాత ఇటు ఇది ఉంటుంది కదా, అని ఇటు ఫోల్డ్ చేయాలి.
సే లౌడ్లీ, గట్టి చెప్పు.
ఈ పక్క ఫోల్డ్ చేయాలి. మళ్ళీ దాన్ని ఈ పక్క ఫోల్డ్ చేయాలి. మళ్ళీ దాన్ని ఈ పక్క ఫోల్డ్ చేయాలి. లెఫ్ట్.
తర్వాత?
మళ్ళీ ఈ పక్క ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఈ పక్క.
మీరు తినేకి ఎన్ని గంటలకు పోతారు స్వామి?
నేను చెయ్యి.
మీరు పోయేటప్పుడు మా పిల్లలు బయట ఆడుకుంటున్నారు స్వామి, పిలుస్తాను పోండి.
చెప్పు.
చూపి.
మళ్ళీ ఈ పక్క ఫోల్డ్ చేయాలి. ఇదాన్ని ఈ పక్క ఫోల్డ్ చేయాలి. ఇవి వచ్చినాక
సో అవేంటి అవి? లెగ్స్ లాగా, లెగ్స్ హ్యాండ్స్ లాగా.
లెగ్స్.
తర్వాత?
తర్వాత ఇది ఈ పక్క మడత. మళ్ళీ వెనక్కి తిరుగు.
చూపించు కెమెరాకి. ఓకే.
మళ్ళీ ఈ పక్క ఉండేది ముందు. అదన్నీ మళ్ళీ ఇదానికి ఈ బొక్కలకి చేయాలి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. పాపం మీరన్నా టాలెంట్ ప్రూవ్ చేసుకోరు, చేసేవాడినన్నా మీరు నవ్వుతారు.
ఇంకా ఎగరాలంటే ఈ పక్క మసాలా.
కూర్చోండి. అవి లెగ్స్ లాగా ఫిగర్ అవుట్ అవుతాయి. ఓకే.
మళ్ళీ వెనక్కి తిరగకూడదు మసాలా.
వావ్, ఫ్రాగ్ రెడీ అయిపోయింది.
క్లాప్స్.
ఆగాదు. సో అది ఎందుకు? ఇది పైన మూమెంట్ కోసమా, పైన ఫోల్డింగ్?
ఎస్.
ఓకే, చూపించు, ఫ్రాక్ని చూపించు. వచ్చేది నీట్గా నీట్గా చూపించు. ఓకేనా? Claps, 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 claps. Frog movement చూపించు. Okay, super talent. ఇంకా నెక్స్ట్ ఏమన్నా వేరే వచ్చా ఇంకా పేపర్ క్రాఫ్ట్?
నాది చిన్న కప్ప.
ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.